మాట్లాడండి.
మాది శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలము కవిట అగ్రహారము. మాది ఇది మా అమ్మకేమి లంగ్ క్యాన్సరు. ఆ క్యాన్సర్ వల్ల ఆరు లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం, కానీ మాది అది బాగవలేదు. ఈ మా ఈ మెడిసిన్ వాడిన కానివ్వండి, మా అమ్మ లేచి తిరుక్కుంటుంది, శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నది. ఇప్పుడు బాగానే ఉంటుంది. అది బలరాం ద్వారా మాకు అతను మాకు పరిచయం అయ్యారు. ఇప్పుడు బాగానే ఉన్నది ఆ మెడిసిన్ వాడిన కానివ్వండి.
ఓకే, మీకు తగ్గినట్టే కదా మొత్తం ఇప్పటి వరకు.
అమ్మా, ఈ మెడిసిన్ వేసిన నీకు ఎలాగుందమ్మా? బాగానే ఉందా? తొలి మంచం మీద ఉండేటప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు వేసిన తర్వాత ఎలాగుంది మీకు?
అప్పుడు తిరేగా మంచం మీద నుండి లేచి కూర్చోలేకపోయేదాన్ని.
వేసి ఇటు అటు తిరుగుతాను.
ఉమ్.
అసలే కూర్చోలేకపోయేది. మేము వస్తానికి అసలు
ఓకే
ఇవి వేసిన కానుండి ఇటు అటు తిరుగుకుంటాను,
కూర్చోలేకపోయేది.
ఓకే ఓకే
తిరుక్కుంటుంది, మూడు పూటలు అన్నం తింటుంది.
బాత్రూమ్కి వెళ్ళిపోతున్నాను.
మంచి మళ్ళీ తుల్లాగా ఆరోగ్యంగా బాగానే ఇప్పుడు వచ్చింది ఇప్పుడు.
ఓకే. ఉమ్.
లేకపోతే లేకగలనా?
ఇప్పుడు ఇది వేసి ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు?
వేసి నెల పదిహేను రోజులు అవుతుంది అన్న.
ఓకే ఓకే మొత్తం ఫస్ట్ రిజల్ట్.
ఇది వేసిన నుండి నీకు సైడ్ ఎఫెక్ట్ ఏంటి లేదు కదమ్మా?
ఏం లేదన్నయ్య,
అంత బాగానే ఉంది కదా?
లేదు నాయన.
ఆ? So okay okay okay
బాగానే ఉంది. ఆ క్యాన్సర్ కాయ ఎక్కడ ఇంత కాయ ఉందా, ఈ మెడిసిన్ వేసిన కానుండి అక్కడికేమి వారం రోజులు పోయినేసి ఒక పది రోజులకి అది క్లియర్ అయిపోయింది మళ్ళీ.
um. Okay, very good very good very good.
అది క్లియర్ అయిపోయి ఇప్పుడు చాలా బాగానే ఉంది.
Okay okay సరే, మీ లాంటి వాళ్ళు ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. నీకు పేరు వచ్చింది కాబట్టి నీతో పాటు ఇంకా ఇంకా చాలామంది మా దగ్గరికి రావాలి, ఇంకా పేరు రావాలి మాకు ఇంకా. ఓకేనమ్మా? Okay, thank you thank you.